మీరు ఎప్పుడైనా పిఠాపురం వెళ్ళారా? అక్కడ ఒకే చోట భూమి లోపల గయ ఉంది, ఒకే చోట అమ్మవారి శక్తిపీఠం ఉంది. వీటన్నిటికీ మించి 700 ఏళ్ల క్రితం ఒక బాలుడు జన్మించి తన 16వ ఏట మాయమైపోయి ఇప్పటికీ అక్కడే అదృశ్య రూపంలో తిరుగుతున్నాడంటే మీరు నమ్ముతారా? అసలు ఎవరా మహాత్ముడు? పిఠాపురం మట్టిలో ఉన్న రహస్యం ఏంటి? Let's dive in.
పిఠాపురం దీనిని పాదగయ అంటారు.
ఇక్కడ విశేషణం ఏంటంటే గయాసురుడు అనే రాక్షసుడు పాదాలు ఇక్కడే ఉంటాయని చెప్తారు. ఇక్కడ పితృకార్యాలు చేస్తే వందల తరాల పుణ్యం వస్తుందని నమ్మకం. ఇక్కడే అష్టాదశ శక్తి పీఠాలలో
ఒకటైన పురుహూతికా దేవి వెలిసింది.
కానీ ఈ క్షేత్రం యొక్క అసలు వైభవం 14వ శతాబ్దంలో మొదలైంది. కానీ ఈ గుడి ప్రాంగణంలోనే ఒక వింత జరుగుతుంది. ఒక చిన్న ఇంటి గుమ్మం దగ్గరకు రాగానే అక్కడ గాలిలో ఒక తెలియని వైబ్రేషన్స్ కనిపిస్తాయి. అదే శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించిన చోటు. అసలు ఎవరి శ్రీవల్లభులు? వీరు కేవలం మనిషా లేక సాక్షాత్తు దైవమా? 1327 పిఠాపురంలో అప్పలరాజు శర్మ సుమతి మాతలకు దత్తాత్రేయ స్వామి ఒక మాట ఇచ్చారు, నీకు పుత్రుడిగా పుడతాను అని. అలా జన్మించిన వారే శ్రీపాద శ్రీవల్లభులు. పుట్టగానే ఆయన నోటి నుండి ఓంకారనాదం వినిపించిందని అంటారు. ఆయనకు శ్రీపాద అని పేరు ఎలా వచ్చిందో మీకు చెప్పనా? ఆయన పాదాల మీద శంకు చక్ర గుర్తులు ఉండేవి. ఆయన నడిచిన ప్రతి అడుగులో ఒక అద్భుతం ఉండేది. అన్నలైన అంధుడికి కుంటివాడికి చూపును నడకను ప్రసాదించిన ఆ ఘట్టం ఇప్పటికీ భక్తుల కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది. కానీ ఇక్కడే అసలైన మిస్టరీ ఉంది. స్వామి తన 14వ ఏట నేను కురువపురం వెళ్తున్నాను అని చెప్పి అదృశ్యమయ్యారు. కానీ వెళ్లే ముందు ఒక మాట చెప్పారు, నా చరిత్ర 33 తరాల తర్వాతే బయటపడుతుంది అని. సరిగ్గా 2001లో, అంటే ఆయన చెప్పినట్లే 33 తరాల తర్వాత ఆ గ్రంథం బయటపడింది. ఆ పుస్తకంలో మీ గురించి నా గురించి కూడా రాసి ఉందంటే మీరు నమ్ముతారా? అవును. పిఠాపురం కేవలం ఒక ఊరు కాదు, అది ఒక ఆధ్యాత్మిక ఎనర్జీ సెంటర్. మీరు కనుక మానసిక ప్రశాంతత కోసం వెతుకుతుంటే ఒక్కసారి శ్రీపాద వల్లభులు సన్నిధికి వెళ్ళి చూడండి. ఆ అనుభవం మాటల్లో చెప్పలేరు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఇలాంటి దైవ రహస్యాలు మరెన్నో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.